హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అమూల్యమైన ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఎందుకంటే నెక్స్ట్ మీరు లైక్ ఇవ్వడం వల్ల నేను పెట్టే వీడియోస్ ఏంటంటే ఇంకొంతమందికి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అందుకనేసి ఇంక ఈరోజు వీడియో ఏంటంటే, ఉదయాన్నే అయితే కూరగాయలు ఏం లేవు. నిన్నైతే మటన్ చికెన్ అనేసి ఇంకా అలా గడిచిపోతుంది సండే అయితే. ఇంకా కూరగాయలతో పనే ఉండదు కదా. ఇంకా ఏదో నాన్ వెజ్ అంటారు, అది అంటారు. ఇంకా పిల్లలు తినకపోతే పిల్లలకు సపరేట్గా, పెద్దవాళ్ళకి సపరేట్గా అలా చేయాల్సి ఉంటుంది. కాబట్టి మొత్తం నాన్ వెజ్తో సండే అయితే ఫుల్ అయిపోతుంది కదా. ఇంకా అదైతే అయిపోయింది. ఇంకా ఈ రోజు అయితే మండే ఏంటంటే పిల్లలందరూ కాలేజ్ ఉంది, ఇంకా అందరు కాలేజ్కి వెళ్ళాలి కదా. మార్నింగ్ అయితే ఏంటంటే ఇంకా మా సార్ వాళ్ళు కూడా డ్యూటీకి వెళ్ళాలి, వాళ్ళకు కూడా క్యారీస్ అనేది కావాలి కాబట్టి కూరగాయలు ఏం లేవనేసి నేనైతే మార్కెట్కి అయితే వెళ్ళాను. ఇంకా మార్కెట్ అయితే వెళ్ళాను. మార్కెట్ వెళ్ళిన తర్వాత గోంగూర అయితే చాలా ఫ్రెష్గా కనబడింది, అస్సలు మనసు ఉండలేదండి. ఎమ్మడే రెండు కట్టలు తీసుకునేసాను. తీసుకొని వచ్చానో లేదో ముందైతే గోంగూర పప్పు అయితే చేసేసాను నేను. అది ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. గోంగూర పప్పు చింతపండు వేయకుండా, ఇది ఆల్రెడీ ఎర్ర గోంగూర కాబట్టి చాలా పులుపుగా ఉంటుంది, అందుకనేసి టమోటాలు కొన్ని ఎక్కువగా వేసేసి బాగా ఉడకబెట్టేసి చేసాను అనమాట. తిరగమాతకొచ్చి తెల్లగడ్డ, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఆనియన్ అన్నీ వేస్ట్ చేశాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా పిల్లల కోసం అయితే బెండకాయ అనమాట. ఎందుకంటే వాళ్ళు ఇంకా నిన్నైతే చికెన్ తినేసారు, ఇప్పుడైతే మటన్ చేస్తున్నాను. పిల్లలైతే మటన్ తినరు, అందుకనేసి వాళ్ళ కోసం ఏంటంటే బెండకాయ చేశాను. ఇది ఎలా చేశానో కావా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. ఇంకా ఇది వచ్చేసి మటన్ అనమాట. నేను నిన్నైతే కేజీ తెచ్చాను. ఇంకా కేజీ తెచ్చడంలో ఇంకా చికెన్ ఆల్రెడీ తెచ్చాం కాబట్టి పెద్దవాళ్ళ కోసం మాత్రమే కొంచెమే చేశాను, ఇంకా కొంచెం అయితే అలాగే పెట్టాను. ఇంక ఇది వచ్చేసి కొత్తిమీర, వంట చేసిన తర్వాత దానిపైన వేసేదానికండి. ఇదైతే కరివేపాకు రసం కోసం పెట్టాను. ఇంకా వేడిగా అన్నము. ఇంకా కర్రీస్ అన్నీ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా మటన్ కోసం అయితే మసాలా అయితే రెడీ చేస్తున్నాను నేను. ఇంకా ఓన్లీ కొబ్బరి, చెక్క, లవంగాలు మాత్రమే పట్టాను. ఇంకా అల్లం పేస్ట్ అన్నీ వెయ్యాలి. ఇంకైతే గిన్నెలు అయితే కొన్ని ఉన్నాయి, ఇవి కట్ సదిరేసిన తర్వాత షింక్లో ఉన్న గిన్నెలు క్లీన్ చేసేస్తే వంట లోపల అంతా క్లీన్ అయిపోతుంది అనమాట. వంట చేసేటప్పుడు అందరి ఇళ్ళల్లో ఇంతేనా చూడండి, గందరగోళంగా ఉంటుంది కదా. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.